Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి డిఎస్సి విద్యా సమాచారాన్ని మనం చూసినట్లయితే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఫలితాల్లో జాప్యం. ఆల్రెడీ డిఎస్సికి సంబంధించిన school assistant, TGT, PGT, PET వీళ్ళందరికీ సంబంధించిన పరీక్షలు అనేవి అయిపోయాయి. ఇవన్నీ కూడా మొదటి షెడ్యూల్లో అయిపోయాయి. ఇక రెండో షెడ్యూల్ అయినటువంటి SGT అంటే సెకండరీ గ్రేడ్ టీచర్స్కి సంబంధించిన పరీక్షలు ఈ జనవరి 18 నుంచి 31 మధ్యలో జరగబోతున్నాయి. మరి ఇంతకుముందు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం డిఎస్సికి సంబంధించిన పరీక్షలు అయిపోగానే వెంటనే ఇనీషియల్కి, తర్వాత ఫైనల్కి, దాని తర్వాత మెరిట్ లిస్ట్ ఈ విధంగా ఇస్తామని షెడ్యూల్లో ఇవ్వడం జరిగింది. కానీ ఆ విధంగా ఇప్పటివరకైతే ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం లేదు. ఆ సందర్భంలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఫలితాలు అనేవి జాప్యం అయ్యాయి అనే విషయం మనకు ఈ ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. డిఎస్సి 2018 ఫలితాల వెల్లడిలో జాప్యం జరుగుతోంది. ప్రాథమిక కీ విడుదలపై వచ్చిన అభ్యంతరాలను పరిశీలించడం ఆలస్యం కావడంతో ఫలితాల ప్రకటన వాయిదా పడింది. స్కూల్ అసిస్టెంట్ భాషేతర భాషలు పోస్టుల తుది కీ షెడ్యూల్ ప్రకారం జనవరి 7న విడుదల చేయాల్సి ఉండగా ఇంతవరకు ఆ ప్రక్రియ పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలో 10న జారీ చేయాల్సిన ఫలితాలు వాయిదా పడ్డాయి. దీంతో ఉద్యోగాల ఎంపిక ఆలస్యం కానుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ తుదికి జనవరి 9న విడుదల కావాల్సి ఉండగా దీనికి సంబంధించి ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాల పరిశీలన ఇంకా కొనసాగుతూనే ఉంది. దీంతో ఈ నెల 12న విడుదల కావాల్సిన ఫలితాలు వాయిదా పడే అవకాశం ఉంది. ఇవి డిఎస్సికి సంబంధించి. ఇక APPSC కి సంబంధించిన నోటిఫికేషన్లో ఆ సబ్జెక్టులలో పీజీ చదివినా చాలు, పోస్టుల అర్హతలపై స్పష్టత ఇచ్చిన APPSC. ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలను నిర్దేశించి డిగ్రీలో సంబంధిత సబ్జెక్టులు లేకపోయినా పీజీలో చదివితే చాలని దరఖాస్తు చేసుకోవచ్చని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చినందున అభ్యర్థులకు వెసులుబాటు లభించిందని తెలిపింది. చాలా ఉద్యోగాలకు కనీస అర్హతగా సంబంధించిన సబ్జెక్టుల్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలని పేర్కొంది. కొందరు వాటిని డిగ్రీలో కన్నా పీజీ స్థాయిలోనే చదివారు. ఈ క్రమంలో పీజీ అర్హతలను పరిగణనలోకి తీసుకోవాలని పలువురు అభ్యర్థులు వేసిన వినతికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖకు చెందిన extension officer grade 1 supervisor ఉద్యోగానికి నిర్దేశించిన అర్హతలు పీజీలో ఉంటే చాలని APPSC ఒక ప్రకటనలో తెలిపింది. ఇదే విధంగా ఇతర ఉద్యోగాలకు కూడా వర్తింపచేస్తున్నామని పేర్కొంది. మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 ఉద్యోగాలకు బీఏ లేదా బీఎస్సీలో, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగానికి ఆర్ట్స్, సైన్స్, కామర్స్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలని తొలుత వెల్లడించింది. దీనిని తాజాగా ఏదైనా డిగ్రీ ఉంటే అర్హులుగా మార్చింది. కంప్యూటర్స్ అండ్ అసోసియేటెడ్ సాఫ్ట్వేర్ పరీక్షకు సంబంధించిన పోస్ట్ కోడ్ల విషయంలో స్వల్పంగా మార్పు చేసింది. మార్చి 5 నుంచి 8 వరకు లాంగ్వేజ్ ఇతర పరీక్షలు.
అఖిల భారత సర్వీస్ స్థాయి కలిగి రాష్ట్రంలో పనిచేస్తున్న వారి కోసం లాంగ్వేజ్ ఇతర పరీక్షలను మార్చి 5 నుంచి 8వ తేదీ వరకు నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపింది. దరఖాస్తుల స్వీకరణ తేదీలు, ఇతర సమాచారం వెబ్సైట్లో ఉందని కమిషన్ కార్యదర్శి ఏకే మౌర్య ఒక ప్రకటనలో తెలిపారు. ఇది APPSCకి సంబంధించి పీజీలో కానీ లేదా డిగ్రీలో కానీ ఆ సబ్జెక్ట్ చదివింటే మీరు ఆ పర్టికులర్ పోస్ట్కి APPLY చేయొచ్చు అనే దానికి సంబంధించిన సమాచారం. ఇక సివిల్స్ పరీక్ష రాసేందుకు అదనంగా 3 అవకాశాలు. జనరల్ కోటాలోని ఆర్థికంగా వెనుకబడిన తరగతుల అభ్యర్థులకు సివిల్స్ పరీక్ష రాసేందుకు అదనంగా మరో 3 అవకాశాలు దక్కే అవకాశం ఉంది. వారికి 10% రిజర్వేషన్ కల్పిస్తూ పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించిన బిల్లు చట్టంగా మారిన తర్వాత ప్రభుత్వం ఇందుకోసం చర్యలు తీసుకోనుంది. ప్రస్తుతం సివిల్స్ పరీక్షకు గరిష్ట వయోపరిమితి జనరల్ అభ్యర్థులకు 32 ఏళ్లు, ఓబీసీలకు 35 ఏళ్లు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు 37 ఏళ్లుగా ఉంది. జనరల్ అభ్యర్థులు 6 సార్లు, ఓబీసీలు 9 సార్లు మించి పరీక్ష రాసే వీలు లేదు. జనరల్ కేటగిరీలో ఆర్థికంగా వెనుకబడిన వారి వయో పరిమితిని పెంచేందుకు కేంద్రం వచ్చే బడ్జెట్ సమావేశాల్లో మరో బిల్లును తేనున్నట్లు తాజా సమాచారం. ఈ ఉద్దేశంతోనే 14 రోజుల పాటు బడ్జెట్ సమావేశాలు నిర్వహించనున్నట్లు ప్రకటించిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఓబీసీలకు వర్తించే నిబంధనలనే జనరల్ కేటగిరీ పేదల విషయంలోనూ పాటించాలని భావిస్తున్నట్లు కేంద్ర మంత్రి ఒకరు తెలిపారు. సో ఈ విషయంతో జనరల్ కేటగిరీ అభ్యర్థులు కూడా దగ్గర దగ్గర ఓబీసీలతో సమానంగా 9 సార్లు పరీక్షను అటెంప్ట్ చేసే అవకాశాలు త్వరలో రాబోతున్నాయి. ఇవి మనకు ఈరోజు ఉన్నటువంటి విద్య డిఎస్సికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏ రోజుకు ఆ రోజు మీరు అందుకోవాలి అంటే BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.